ఎర్ర బెండలో ప్రత్యేకత ఏమిటంటే
ఎర్రగా ఉండేది. కాండం చూస్తే కాండం కానీ ఇక్కడి నుంచి మొదలు పెట్టుకొని ఈ కొమ్మలు కానీ స్టెమ్ ఇవి కానీ చివరి మొగ్గలు వచ్చేంతవరకు మొగ్గలు కూడా ఎర్రగానే ఉన్నాయి, అన్నీ ఎరుపుగానే ఉన్నాయి. ఈ ఎరుపులో కూడా ఒక రకమైన డక్టాక్షన్ ఉందన్నమాట. దీన్ని ఏమంటారంటే టెర్రకోట అంటారు కదా, ఉదాహరణకు చెప్పంటే ఇది ఈ టైప్ కలర్ లాగా ఇలాగే ఉంది కదా ఇది దాదాపు చూడాలంటే. అయితే కాండం చూస్తే కాస్త ఎరుపుగా ఉంది. ఇందుట్లో ముఖ్యంగా ఏంటంటే నార్మల్ బెండ కంటే కూడా కావాల్సినటువంటి ఎక్కువ పోషక విలువలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. అంతేకాకుండా ఇది షుగరు, బీపీ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిది తింటాం. ఈ చెట్టును ఒకసారి పరికించి చూస్తే ఇలా కాకుండా మన దగ్గర వేరే చెట్టు కూడా ఒకటి ఉంది, అది కూడా చూద్దాం. ఇది మళ్ళీ మనకు అవసరం అవుతుందేమో అనే ఉద్దేశంతో విత్తనాల కోసం ఉంటాయి కదా అని చెప్పి అట్టు పెట్టేసాను దీన్ని. దీన్ని మాత్రం నేను మాత్రం విత్తనాలు కట్టి పెట్టుకుంటాను మళ్ళీ రావటం, ప్రొపగేట్ చేయడం కోసం. సరే, వేరే చోట మొక్క ఉంది, అది కూడా మనం చూద్దాం. ఇది వేరే రెండో బెండ మనం పెద్ద ఒక డ్రమ్ములో పెట్టడం జరిగింది. ఈ డ్రమ్ వచ్చేసి 100K litres capacity ఉన్నటువంటి డ్రమ్ము. ఆ డ్రమ్ములో పెట్టినటువంటి బెండ ఇది. చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి మీరు గమనించండి. ఇది కూడా ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుని కాండం దగ్గర నుంచి అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా రెడ్గా ఉన్నాయి చూసారు. ఇది ఇలా ఇది ఇప్పుడే పువ్వులోంచి బయటకు వస్తుంది ఈ బెండకాయ. ఇది దీని కాండము కానీ బెండకాయ కానీ డిఫరెన్షియేట్ చేయలేము మనం, అదే ఒకే కలర్లో బాగున్నాయి. ఆ తర్వాత చిన్న బెండ ఇది చూడండి, ఇది ఇప్పుడే చాలా హైట్ తక్కువ ఉంది, చిన్నది. దీనికి కూడా ఇప్పుడు చిన్న చిన్న పిందెలు లాంటివి మనకి ఇక్కడ వస్తున్నాయి. ఇంకా మూడో బెండ ఇటు పక్కన చూస్తే ఇక్కడ కూడా ఇంకో బెండ ఉంది మనకు, లోపల పక్కన ఉంది మనకి. ఇది కూడా ఉంది. నీడను ఉండడం వలన, ఎండ తక్కువ ఉండడం వలన ఏదైనా కానీ ఇది కాస్త రెడ్ తక్కువ అనిపించట్లేదు, కలర్ తక్కువ అనిపిస్తుంది కదా. నిల్ బెస్ట్ అటాక్స్. రెండవది నార్మల్ బెండ కంటే ఇది చాలా కాస్ట్లీగా ఉంటుంది, చాలా కాస్ట్లీగా ఉంటుంది. మూడవ పాయింట్ ఏమిటంటే అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్, ఇది మెడికల్గా చాలా మనకే ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించాలని చెప్పంటే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందంట. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గటం వలన హార్ట్ అటాక్ యొక్క రేషియో కూడా చాలా తగ్గిపోతుంది. అందుకని ఇన్ని ప్రమాణాలు, ఇన్ని విలువలు ఉన్నటువంటి ఇటు బెండ మొక్కను మనం వేసుకుందాం. మనం వీలైనంత వరకు మన గార్డెన్లో కూడా పెంచుకుందాం. చూడటానికి అట్రాక్షన్గా ఉన్నాయి, అన్ని రకాల పోషక విలువలు కానీ ఔషధ విలువలు కానీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని తప్పకుండా మన గార్డెన్లో వేసుకుంటాం. మీరు కూడా పెంచుకోండి.
దీని గురించి మరికొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు మనం తెలుసుకునే ముందు ఇది ఎక్కడ డెవలప్ చేశారు, దీని పేరు ఎన్ని పేర్లతో పిలుస్తారు అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం మనం. దీన్ని కాశీలో డెవలప్ చేశారంట, అందుకని కాశీ బెండని. అంతేకాకుండా కుంకుమ రంగును పోలి ఉంటుంది కాబట్టి కుంకుమ బెండ అని కూడా అంటారు దీన్ని. రెడ్ ఓక్రా అంటారు ఇంగ్లీష్లోను. ఈ రెండు కాకుండా ఆరోగ్యపరంగా ఔషధ పరంగా కనుక పోలిస్తే గ్రీన్ బెండలో ఉన్నటువంటి దానికంటే ఔషధ గుణాలు చాలా రెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇందుట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉండటమే కాకోకుండా ఇందుట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ని చాలా కంట్రోల్ చేస్తుందట. దీనివల్ల గుండె సమస్యలు చాలా వరకు కంట్రోల్ అవటమే కాకోకుండా రిచ్ ఇన్ బి కాంప్లెక్స్, అలా కాకుండా కాల్షియం కానీ ఐరన్ కానీ యాంటీ ఆక్సిడెంట్ కానీ చాలా ఎక్కువ ఉంటాయంట ఇందుట్లో. సో కాబట్టి గ్రీన్గా ఉండేటువంటి బెండ కంటే ఇది ఔషధ గుణాలతో పాటు ఎక్కువ ఉండటమే కాకుండా లుక్, మన గార్డెన్లో లుక్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎర్రగా ఆకర్షణీయంగా ఉండటం వల్ల పిల్లలు దీన్ని ఎంతో ఇష్టపడి ఎంతో ప్రేమతో తింటూ ఉంటారు. సో వీటిని హార్వెస్ట్ చేసి పక్కన పెట్టి చూద్దాం.
బెండకాయలు మనం కోయడం జరిగింది. కొన్ని బెండకాయలు హార్వెస్ట్ చేసాం. ఇందుట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే బెండకాయ ప్రతిరోజు మనం గమనిస్తూ ఉండాలి, లేకపోతే ముదిరిపోయే అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకి ఇది ముదిరిపోయినట్టుగా అనిపిస్తుంది కానీ ముదరలేదు. ఇంకొక రోజు కనుక చూడకపోతే ఇది ముదిరిపోతుంది. కాబట్టి ప్రతిరోజు మనం గమనిస్తూ ఉండాలి. ముదిరిపోవటానికి ముందుగా కోస్తేనే బెండకాయలు దానిలో ఉన్న రుచి మనకి వస్తుంది, లేకపోతే పీచు కట్టిపోయి తినడానికి కూడా బాగుండదు, కూరకి బాగుండవు. సరేనండి, ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ కనుక చేసి ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి.